Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు mutton biryani ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నానండి. మనం ఫ్రెష్గా ఉండే మటన్ తీసుకొని లేతది చక్కగా వాష్ చేసుకోవాలి నీట్గా. ఆ తర్వాత ఇలా మసాలాలు వేసుకోవాలండి. గరం మసాలా అండ్ mutton masala కూడా వేసాము. అలాగే మేము సుమారుగా సరిపడంత మసాలా వేస్తున్నామండి. అలాగే దీనిలో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాము. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే పసుపు కూడా వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. మేము తెచ్చిన ఈ మటన్ చాలా ఫ్రెష్గా ఉందండి, లేతది కూడాను. మంచి మటన్ అనేది ఎంచుకోవాలి మనం. అలాగే కారం కూడా 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నామండి. మేము సుమారుగా సరిపడంత వేసుకున్నాము. మీరు కూడా చూస్తున్నారు కదా వీడియో, దాన్ని బట్టి తగినంత వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ కూడా తీసుకుందామండి. చక్కగా మధ్యస్థానికి కట్ చేసి ఆ నిమ్మరసాన్ని స్క్వీజ్ చేసి వేసుకుందాము. చక్కగా ఇలా బద్దని పిండేసుకుందాము. అవి గింజలు తీసేసుకొని ఇలా పిండేసుకుంటే సరిపోతుందండి. లెమన్ అలా స్క్వీజ్ చేసేసుకుంటే మనకి చక్కగా దానిలో ఉన్న రసం అంతా వచ్చేస్తుంది. లేదు అంటే కనుక మీరు ముందే జ్యూస్ తీసేసి పెట్టేసుకొని దాన్ని స్ట్రెయిన్ చేసి అయినా పోసేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. అలాగే పర్ఫెక్ట్గా మీకు వస్తుంది mutton biryani చేయడం అనేది. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం ఒక 2 టేబుల్ స్పూన్ కర్డ్ కూడా వేసుకుందామండి, ఫ్రెష్ ఇది. మేము గేదె పాలే పోయించుకుంటామండి, మా ఇంటి దగ్గరలో పోస్తారు, టేస్ట్గా ఉంటుంది. ప్యాకెట్ పాలు కానీ ప్యాకెట్వి ఎక్కువగా మేము ప్రిఫర్ చేయము, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నామండి, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాము మిక్స్ చేయడానికి. ఇప్పుడు వేసిన మసాలాలన్నీ కూడా ముక్కకి బాగా పట్టేటట్లు మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఆ మసాలాలన్నీ అలా ముక్కలకి పట్టేలా చేసి మనం కాసేపు ఫ్రీజర్లో పెట్టుకుందామండి. అలాగే ఫ్రీజర్లో పెట్టుకున్న తర్వాత మనం దీనికోసం ఆనియన్స్ ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి బ్రౌన్ కలర్ ఆనియన్స్ కావాలి కదా బిర్యానీ అనగానే. బిర్యానీలో అవి ఇచ్చే టేస్టే వేరే లెవెల్ ఉంటుంది. సో అందుకని చక్కగా పొడవుగా మనం ఇలా ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకొని చక్కగా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. మనం ఈ కట్ చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ని వేయించుకోవడం కోసం మనం ఈ బాండీలో సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాము. అలాగే మనం కట్ చేసి పెట్టిన ఆనియన్స్ అన్నీ కూడాను ఆయిల్లో వేసేసి కట్ చేసి పెట్టిన ముక్కలన్నీ కూడా చక్కగా ఆయిల్లో వేసేసి మనం కలుపుతూ ఉండాలండి, మిక్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇవి మాడకుండా మనకి బ్రౌన్ కలర్లో రావాలి ఇలాగా. సో మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడాను మనం ఇలా మిక్స్ చేస్తూ చూసుకుంటూ ఉండాలి. మనకి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఇప్పుడు ముందు మటన్ ప్రిపేర్ చేసుకోవడానికి మనం పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి.
ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి మధ్యస్థానికి కట్ చేయాలండి. అలాగే ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టాలి. ఫస్ట్ మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ముందు మటన్ మనం ఉడకబెట్టుకోవాలి కదా, ఉడికించుకోవాలి. బిర్యానీ చేసే ముందు, దమ్ బిర్యానీ చేసే ముందు ముందుగా ఇలాగా ఆయిల్లో మనం కట్ చేసిన ఆనియన్ పీసెస్, అలాగే మధ్యకి చీలికలా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకొని అన్నీ కూడాను మనం కట్ చేసి పెట్టిన అన్నీ కూడా వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. సాఫ్ట్గా అయ్యే వరకు కూడా మనం వీటిని మిక్స్ చేస్తూ చేసుకోవాలి. మనం ఫ్రీజర్లో ఒక 20 మినిట్స్ అట్లా ఉంచితే చక్కగా ముక్కకి పట్టిన మసాలాలన్నీ కూడా పడతాయి కదండి. ఒక 20 మినిట్స్ వరకు ఫ్రీజర్లో ఉంచండి. ఆ తర్వాత మనం ఈ మటన్ ప్రిపేర్ చేసుకొని దీనిలో వేసే ముందు తీసి వేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచి అలాగే పుదీనా కూడా వేసుకోవాలండి. టేస్ట్ కూడా బాగుంటుంది కదా, మనకి ఫ్లేవర్ కూడా బాగుంటుంది మనకి పుదీనా వేయడం వల్ల. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా సాఫ్ట్ అయిన తర్వాత మనం ఈ పుదీనా అనేది వేసుకోవాలి. పుదీనాని చక్కగా జాడించేసి నీళ్ళల్లో వేసేయండి. దానిలో ఉన్న ఇసుక అంతా తీసిపోతుంది చక్కగా జాడించేస్తే. అలాగే కొత్తిమీర కూడా ముందు నీళ్ళల్లో చక్కగా జాడించేసి అలా ముక్కలుగా కట్ చేసేసి వేసుకోవాలండి. అప్పుడు మనకి ఇసుక రాకుండా తగలకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఆకుకూరలు కానీ కరివేపాకు కానీ ఇలాగా మనం ఇవి వేసుకుంటాం కదండి కర్రీలోకి, అవి మట్టిలో ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువగా ఇసుక తగులుతూ ఉంటుంది. మనం చక్కగా నీళ్ళల్లో వేసి 2 సార్లు జాడించుకుంటే చక్కగా మట్టి అంతా దానికి ఉన్న పట్టిందంతా స్మాల్ స్మాల్ పార్టికల్స్ అయినా కూడా జారిపోతాయి కిందకి, చక్కగా నీట్గా ఉంటుంది. అలాగే మా హస్బెండ్ కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నారు, కొంచెం సరిపోదని.
ఇది మా హస్బెండ్ చేస్తున్నారండి. ఆయన చాలా బాగా చేస్తారు వంటలు అని చెప్పాను కదా మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా. ఇది కూడా మా హస్బెండ్ చేశారనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అదిగోండి, మనం ఇప్పటి వరకు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఫ్రీజర్లో పెట్టుకున్నాం కదా ఈ మటను. చక్కగా ఇప్పుడు కుక్కర్లో వేసేసి ఇలా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం కలియబెట్టుకోవాలి. మిక్స్ అవ్వాలి కదా మొత్తం కూడాను. ఇప్పటి వరకు వేయించుకున్న మిశ్రమం అంతా కూడా. అలాగే మనము బ్రౌన్ కలర్లో వేయించుకున్న ఆనియన్స్ కూడాను కొంచెం వేసుకుందాం. ఇంకొన్ని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం దమ్ బిర్యానీ చేసేటప్పుడు టాపింగ్ చేసుకోవడానికి వేసుకుంటాం కదా పైన, అందుకని సగం మాత్రం దీనిలో వేసుకోవాలి. అలాగే మనం ఆ బౌల్లో ఏదైతే మిశ్రమం ఉందో దాన్ని కూడా కొంచెం వాటర్ వేసి కుక్కర్లో వేసేసారండి మా హస్బెండ్. మటన్ కూడా ఉడకాలి కదా, తగినన్ని వాటర్ పోసుకోండి మీరు కూడాను. చక్కగా మొత్తం మిక్స్ చేసేయాలి. ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేస్తున్నారు. ఒకవేళ సరిపోకపోతే మళ్ళా వేసుకోవచ్చు అన్నమాట. మీకు ఈ టైంలో ఏదన్నా స్పైసెస్ సరిపోకపోయినా ఉప్పు కారం వేసుకోవచ్చండి. వేసుకొని మనం ప్రెషర్ కుక్కర్ అది మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత 6 విజిల్స్ రావాలండి. మేము తెచ్చింది చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి చాలా అంటే చాలా లేతగా ఉంది మటను, చాలా బాగుండింది కూడా. అందుకోసం 6 విజిల్స్ సరిపోయినాయి మాకైతే. ఒకవేళ కొంతమందికి అయితే మటన్ ముదురుగా ఉంటే కొన్ని ఎక్కువ విజిల్స్ పడుతూ ఉంటాయి. అలాగే రైస్ కోసం పక్కన బాండీ పెట్టారు కదండి మా హస్బెండ్, చూసారా మీరు? మనం ఇప్పుడు రైస్ ఉడికించుకోవాలి. దానికోసం కొంచెం ఆయిల్ ఉన్న బాండీలోనే ఇందాక ఆల్రెడీ మనం ప్రిపేర్ చేస్తాం కదా ఆనియన్స్ అవన్నీ వేయించాం కదా, దానిలో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, దానిలోనే కొద్దిగా మనకి ఏంటంటే వాటర్ పోసారనమాట. అలాగే స్పైసెస్ కూడా వేశారు. లవంగాలు, యాలకులు 3, ఒక 5 ఏమో లవంగాలు, అలాగే షాజీరా, స్టార్ పువ్వు, మిరియాలు ఒక 5 వేసారండి. ఎక్కువ స్పైసెస్, ఓవర్ స్పైస్ మేము తిన్నాం కాబట్టి మేము సరిపడా మాత్రమే స్పైసెస్ వేసుకుంటున్నాము. స్పైసీగా ఉండాలి తినాలి అనుకున్న వాళ్ళు ఒకటి ఎక్స్ట్రా వేసుకోవాలి. మేము చెక్క అయితే 1 ఇంచ్ వేసామండి, అంతే. అలాగే స్టార్ పువ్వులు 2 వేసాము, యాలకులు ఒక 3 వేసాము, 4 లవంగాలు, 5 మిరియాలు వేసామన్నమాట. షాజీరా కొద్దిగా వేసాము, ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువే వేసాము మేమైతే. ఓకేనా అండి? అవన్నీ వేసిన తర్వాత మరిగే మరిగే నీళ్ళల్లో ఆల్రెడీ మనం బాస్మతి బియ్యం నానబెట్టుకుంటాం కదండి. మేము హాఫ్ కేజీ రైస్ తీసుకున్నామండి, ఎందుకంటే మాది చిన్న ఫ్యామిలీ కాబట్టి సరిపోతుంది మాకు. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాము కాబట్టి అవి ముందుగా వాష్ చేసుకొని నానపెట్టుకున్నాం కదా, అవి తీసుకొచ్చి ఈ మరిగే నీళ్ళల్లో వేసేసాం. వాటర్లో చక్కగా మనకి ఏంటంటే 80% వరకు ఉడికిపోవాలన్నమాట. 80% వరకు ఉడికిన తర్వాత మనం చెక్ చేసుకొని ఇప్పుడు నీళ్ళు వార్చేసుకొని ఆ రైస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. నేను ఒక గిన్నెలో వేసుకుంటున్నామండి. ఒక బౌల్ తీసుకొని ఆ నీళ్లు వార్చేస్తూ ఆ రైస్ని పక్కన బౌల్లో పెట్టుకుంటున్నాం, వేసుకుంటున్నాం. మొత్తం అంతా కూడా అలాగా ఆ వాటర్ని వార్చేసి ఆ మిగిలిన రైస్ని తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నారండి మా హస్బెండ్, కొంచెం లిటిల్ అంతే. అలాగే ఈలోపు మనము ప్రెషర్ కుక్కర్లో పెట్టిన మటన్ను విజిల్స్ అన్నీ పోయినాక ప్రెషర్ పోయిన తర్వాత తీయాలండి. ప్రెషర్ పోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసి మనం ఉడికించి పెట్టుకున్న మటన్ని కూడాను పెట్టేసుకోవాలి, గిన్నెలో వేసేసుకోవాలి మొత్తం కూడాను. చూసారా ముక్క ఎలా ఉందో? చాలా అంటే చాలా బాగుందండి. Half amount of the curry అనేది మటన్ పీసెస్ అనేవి కర్రీగా చేసాం కదా, అవి వేసుకొని కొద్దిగా సగం రైస్ వేసుకున్నారు. దానిపైన కొన్ని మనం ఆల్రెడీ వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, బ్రౌన్ కలర్లో వేయించుకున్న ఆనియన్స్ అవన్నీ కూడా వేశారనమాట. ఆ తర్వాత మనకి పుదీనా, కొత్తిమీర కూడా వేశారు, స్ప్రెడ్ చేశారు చూడండి. అలాగే మిగిలిన మటన్ కూడాను వాటి మీద మళ్ళీ వేశారు సెకండ్ టైం. అడుగున మళ్ళీ మిడిల్లో కూడా వేశారనమాట. ఇప్పుడు మిగిలిన రైస్ మొత్తం కూడా ఆ బాండీలో వేసేస్తున్నారు. మొత్తం స్ప్రెడ్ చేసేస్తున్నారు చూడండి చక్కగా. ఇదే ప్రాసెస్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఎట్లా చేశారో. మీరు కూడా గాబరా పడకుండా సింపుల్గా ఇదే పద్ధతిలో చేయొచ్చు. మిగిలిన బ్రౌన్ కలర్ ఆనియన్స్ అన్నీ కూడాను మళ్ళీ అలా స్ప్రెడ్ చేసేసారు కదా, రైస్ మీద వేశారు కలర్ఫుల్గా ఉండడం కోసం. అలాగే మేము ఫుడ్ కలర్స్ ఏమి యూజ్ చేయలేదండి. మా దగ్గర కుంకుమ పువ్వు లేదు కాబట్టి మేము అది కూడా వేయలేదు. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కనుక అవి పాలల్లో నానపెట్టుకొని కలర్ దిగుతాయి కదండి, చక్కగా అవి పోసేయండి, మంచి కలర్ వస్తుంది. ఫుడ్ కలర్స్ ఎక్కువగా వాడకపోవడమే మంచిదండి. మనం ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మంచి ఆహారాన్ని తీసుకోవడం అనేది ముఖ్యము. అలాగే మిగిలిన ఆ పుదీనా ఆకుల్ని కూడా చక్కగా స్ప్రెడ్ చేసేసారండి. కొంచెం గీ ఉంటే వేసాము. యాక్చువల్లీ మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి గీ. ఆ సమయానికి ఏంటంటే అయిపోయింది. అయితే మీగడంతా తీసి నేను చేయాలి, చేయలేకపోయాను అనమాట, పిల్లలతో కుదరలేదు. కొంచెం నెయ్యి 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత మనం డైరెక్ట్గా అలా స్టవ్ మీద కాకుండా ఇప్పుడు మనం ఒక పెనం పెట్టుకుందామండి. ఆ పెనం మీద మనం ఈ బాండీ పెట్టుకుంటే చక్కగా ఏదైతే మాయిశ్చర్ ఉందో అది కూడా కంప్లీట్గా ఉడికిపోతుంది. మన కింద అడుగున మాడదండి ఇలా పెనం మీద పెట్టుకుంటే. మనం ఆల్రెడీ 80% కుక్ చేసేసుకున్నాము. మటన్ కూడా ఆల్రెడీ ఉడికిపోయింది. మనకి ఆ మిగిలిన టెక్స్చర్ ఏదైతే రావాలి కదండి, ఆ మిగతా 20% మనకి కుక్ అవ్వాలి కదా, అందుకని ఇలా పెనం మీద పెట్టుకొని కుక్ చేస్తే మనకి కింద అడుగంటకుండా చక్కగా అయిపోతుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా.
మెతుక్కు మెతుక్కు కూడా విరివిరిలాడుతుంది కదండి చక్కగా. అలాగే మటన్ కూడా చక్కగా ఉడికిపోయింది, చాలా టేస్టీగా ఉండింది. ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్గా వచ్చిందండి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మా హస్బెండ్కి ఆకలేసేసిందనమాట, కష్టపడి చేశారు కదా. అలాగే మేము మటన్ కర్రీ కూడా చేసాము. అది సెపరేట్ ఈసారి వీడియో తీసి పెడతామండి, వీడియో తీయలేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎందుకంటే మటన్ చాలా బాగుందన్నమాట, చాలా ఫ్రెష్గా చాలా లేతగా ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అసలు చూస్తున్నారు కదా మీరు, చూస్తుంటే ఎంత బాగా వచ్చిందో రైస్ కానీ ముక్కలు కానీ. ముక్కలైతే ఎంత టెండర్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయంటే చెప్పలేనన్నమాట. మా హస్బెండ్ తినడానికి ప్లేట్లో వేసుకున్నారనమాట. అయితే నేను ఫోటో తీయాలి చూపించండి అది ఇదనంటే ఇంకా అలా చూపించారు. ఎంత బాగుందో కదా. అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్.